My dear PMC, my dear PMC, my dear PMC.
Hi, hello, నమస్తే, good morning, welcome to my dear PMC. My dear PMC ద్వారా ఎవరైతే ఎవరికైతే విషెస్ తెలియజేయాలి అనుకుంటున్నారో ఏ మాత్రం ఆలస్యం చేయకుండా నేను చెప్పే నెంబర్లను నోట్ చేసుకుని ఆ నెంబర్లకి కాల్ చేస్తే మా వాళ్ళు ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారనమాట. ఆ నెంబర్స్ 8977007401, 8977007402. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో ముందు మాట్లాడేద్దాం. హలో. 2 days back Hasina కోపం గురించి మాట్లాడింది కదా, ఆ టాపిక్ గురించి మనం కూడా డిస్కస్ చేసుకుందాం. ఎందుకంటే చాలామంది మెడిటేషన్ చేస్తున్నామంటారు, లేకపోతే 4 hours 3 hours meditation చేస్తున్నామంటారు, కానీ కుదరట్లేదు అనేవాడు కొంతమంది అయితే, ఇంకొంతమంది మేము మెడిటేషన్ చేసినా కూడా మా ఆలోచన విధానాన్ని మార్చుకోలేకపోతున్నాం అనేవాళ్ళు ఇంకొంతమంది ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాము అనే విధంగా చేస్తారు. అంటే 2-3 days break ఇచ్చి అలా చేస్తూ ఉంటారన్నమాట. సో ప్రాబ్లం అనేది ఎక్కడుంది, మన ఆలోచన విధానంలోనే ఉంది అనే విషయాన్ని గుర్తించలేకపోతున్నారు. కొంతమంది మెడిటేషన్ చేస్తున్నారు కానీ కోపం కంట్రోల్ అవ్వట్లేదు అని కూడా అంటున్నారు. కాబట్టి వాళ్ళని ఉద్దేశించుకుని నేను కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. కోపానికైనా, బాధకైనా, ఆనందానికైనా, విచారానికైనా, దేనికైనా సరే మన ఆలోచనలే ప్రధాన కారణం. మన మనసు మన నిగ్రహంలో ఉంటే, మన ఆలోచనలు మన కంట్రోల్లో ఉంటే ఆటోమేటిక్గా పరిస్థితులు కూడా కంట్రోల్లో ఉంటాయి. కాళ్ళతో మాట్లాడిన తర్వాత మళ్ళీ ఈ టాపిక్ని కంటిన్యూ చేద్దాం. హలో.
హలో.
హలో అండి, నమస్తే, welcome to my dear PMC.
Hello Sri Vidya గారు.
అవునండి, శ్రీ విద్య గారిని. మీరెవరండి మాట్లాడేది?
సంతోషం. నేను హన్మకొండ నుండి ఖ్యాతం పద్మ రఘుపతిని మాట్లాడుతున్నాను.
పద్మ గారు నమస్తే అండి. మీరు నన్ను విద్యా గారు, శ్రీ విద్య గారు అనడం ఏంటండి చెప్పండి?
ధన్యవాదాలు. మరి అనాలి కదా,
అవసరం లేదండి.
అందరికి బంధువు కదా.
విద్య అమ్మ లేకపోతే డాటర్ లెక్క ఎలా పిలిచినా పలుకుతాను నేను.
ఓకే.
ఈరోజు ఎవరికైనా విషెస్ తెలియజేయాల్సింది ఉందా అమ్మా?
అదే మరి 13 తారీఖు రోజున మా లండన్లో మా రెండో బాబు ఉంటాడు, వాళ్ళ పెద్ద పాప పుట్టినరోజు అనమాట, మార్చి 13 తారీఖు.
ఓకే ఓకే, 13th. ఓకే అండి. పేరు?
ధృతి అమ్మాయి పేరు.
ధృతి. సూపర్, పేరు చాలా బాగుంది.
ధృతి, లండన్లో ఉంటారు.
ఓకే,
విషెస్ చెప్పాలి.
మీరు చెప్పండి. అమ్మమ్మ నానమ్మ కదా? ఓకే, నానమ్మ తాతయ్య తరపున మీరు చెప్పండి, my dear PMC తరపు నుండి నేను చెప్తా ధృతికి.
మా ఓకే. లండన్లో శ్రవణ రాధిక దంపతులకి ధృతి పెద్ద పాప పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరచండి. హలో my dear PMC తరపు నుండి.
ఫ్రమ్ నానమ్మ పద్మ గారు, తాతగారు రఘుపతి గారు.
నానమ్మ, తాతయ్య రఘుపతి.
Super super. నేను కూడా చెప్తాను. నేను చెప్పాలంటే నాకు మంచి మీరు ఒక పాట ద్వారా వినిపిస్తే కానీ మీ స్వరాన్ని నేను అప్పుడు చెప్పను.
చిన్నదే చెప్తున్నా.
సరే అండి.
పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ. పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ. పువ్వెందుకు తీగపై పుడుతుంది, జడలోనూ గుడిలోనూ నిలవాలని, ముత్యమేల కడలిలో పుడుతుంది, ముచ్చటైన హారంలో మెరవాలని. ప్రతి మనిషి తన జన్మకు పరమార్థం తెలుసుకుని, ప్రతి మనిషి తన జన్మకు పరమార్థం తెలుసుకుని, తన కోసమే కాదు పరుల కొరకు బ్రతకాలి. తానున్నా లేకున్నా తన పేరు మిగలాలి. పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకు తెలిసేది అందరికీ. హలో.
పద్మ గారు, thank you so much అండి అడగగానే పాడినందుకు. మీ మనవరాలు ధృతికి నానమ్మ పద్మ గారి తరపు నుండి, తాతగారు రఘుపతి గారి తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి అండ్ పిఎంసి ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపు నుండి బెస్ట్ విషెస్. ధృతి, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again many more happy returns of the day in advance.
పెద్దనా Hello, Vashishtha Madhavi పెద్దనాన్న పిల్లలు ఉంటారు.
ఓకే.
హైదరాబాద్ లో బాబాయ్ హేమంత్, జ్యోత్స్న పిల్లలు అందరి తరపు నుండి పాపకి శుభాకాంక్షలు.
కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల అందరి తరపు నుండి ధృతి, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న.
అందరి తరపు నుండి.
Thank you so much అండి పద్మ గారు. రైట్, నెక్స్ట్ కాల్ అని తీసుకుందాం. హలో, నమస్తే అండి, welcome to my dear PMC.
హలో, so welcome ma'am, thank you ma'am.
ఎవరు మాట్లాడేది?
హలో,
హలో, వినిపిస్తోందండి?
వినిపిస్తుందండి.
ఓకే, ఎవరు మాట్లాడేది?
వికాస్ అండి.
వికాస్ గారు, నమస్తే అండి.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్.
ఏంటి విశేషాలు? Very very good morning, happy morning మీకు కూడా.
Thank you అండి.
ఏం చేస్తూ ఉంటారు?
ట్రేడింగ్ అండి.
ఓ సూపర్, ఫుల్ బిజీ అయితే. ఈరోజు సండే కదా, ఇవాళ ఉండదు కదా.
ఉండదండి.
ఈరోజు ఎవరికైనా విషెస్ తెలియజేయాల్సింది ఉందా అండి?
స్పెషల్గా అయితే లేవు కానీ అండి, బట్ ఎవరైతే ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటున్నారో వాళ్ళందరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఓకే, ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ వికాస్ గారి తరపు నుండి బెస్ట్ విషెస్.
ఓకే అండి, thank you.
Okay, మీరు ఏమన్నా పాట కానీ పాడాలనుకుంటున్నారా?
పాట కాదు కానివ్వండి, బట్ ఇందాకే ఒక చిన్న యాక్సిడెంట్ చూశాను.
ఓకే,
సో వైల్ డ్రైవింగ్ చేసినా వెనుక హెల్మెట్ మ్యాండేటరీగా పెట్టుకోమని ఒక అలర్ట్ అయితే మీ ద్వారా చెప్పండి PMC ప్రేక్షకులకి.
తప్పకుండా. మీరు కూడా ర్యాష్ డ్రైవ్ చేస్తారా అప్పుడప్పుడు?
అప్పుడప్పుడు చేస్తాను, బట్ జాగ్రత్తగానే చేస్తాను.
పరిస్థితులు మన చేతుల్లో ఉండవు కదా, ఎంత మనం జాగ్రత్తగా ర్యాష్ డ్రైవ్ చేసినా ర్యాష్ అనేది వెనకాల ఉంటూనే ఉంటుంది కదా.
అవునండి, నాకు కాదండి, ప్రేక్షకులకి చెప్పండి.
మీకు కూడా, మా ఫ్యామిలీలో మీరు కూడా ఒకళ్ళు కదా, సో అక్కడ మీ దగ్గర నుంచే స్టార్ట్ చేద్దామని.
Thank you అండి, Thank you అండి, షూర్, పక్కాగా.
ఓకే, సో ఇప్పుడు ఇందాక యాక్సిడెంట్ చూసానని అంటున్నారు కదా.
అవునండి,
ఓకే, అలా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ ప్లేస్లో ఉన్నప్పుడు మనకి ఇన్సూరెన్స్ కవర్ అవటం కానీ, లేకపోతే తొందరగా అంటే అంబులెన్స్ వచ్చేలోపు మనం చేయాల్సిన పనులు ఏమన్నా ఉంటాయా?
షూర్ అండి. ఇప్పుడు నేను మార్నింగ్ చూసింది ర్యాపిడోలో జెంట్ డ్రైవర్, అమ్మాయి వెనక్కి కూర్చోంది without helmet.
Okay okay
So speed brake ముందు ఏమో పడిపోయారు.
ఓకే
సో అబ్బాయికి హెల్మెట్ ఉంది, అయినా ఫేస్ డ్యామేజ్ అయింది, అమ్మాయికి ఎక్కువ ఫేస్ డ్యామేజ్ అయిపోయింది.
ఓకే
ఆ ఇన్సిడెంట్ లో అమ్మాయి మొబైల్ అయితే మొత్తం కంప్లీట్ స్క్రీన్ పగిలిపోయింది. ఇంకా తను ర్యాపిడో కాబట్టి ఎవరైతే ర్యాపిడోలో థర్డ్ పార్టీ యాప్స్ యూస్ చేసి ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో డ్రైవింగ్ లో, ఆ రైడ్ లో ఇటువంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగినప్పుడు వెంటనే యాప్ లోనే మనకు ఉంటుంది కంప్లైంట్ పెట్టడానికి, ఇలా యాక్సిడెంట్ అయింది అని.
ఓకే, మరి తన మొబైల్ బ్రేక్ అయిపోయింది, స్విచ్ ఆఫ్ అయిపోయింది కదా, మరి ఆ కండిషన్లో?
ఆ బ్రేక్ అయిపోయింది. నెక్స్ట్ తర్వాత కొంత టైం అయ్యి తను రికవర్ అయ్యి ఫస్ట్ ఎయిడ్ చేయించుకొని అదే నెంబర్తో మళ్ళీ యాప్లో లాగిన్ అయ్యి అప్పుడైనా పెట్టచ్చు.
Okay
లేట్ అయినా బట్ మ్యాండేటరీగా పెడితే మనకు వాళ్ళ ఆ ర్యాపిడో యాప్ నుంచి ఆ కంపెనీ నుంచి మనకి ఏవైతే బెనిఫిట్స్ వస్తాయో అవి వస్తాయి. ఒకవేళ రాకపోయినా మనం కంప్లైంట్ ఫైల్ చేసి దాన్ని ఫాలో అప్ చేస్తే బెనిఫిట్స్ అనేవి పొందొచ్చు.
ఓకే, great.
బట్ చాలా మంది చెయ్యరు ఇది, పడిపోయాం కదా అని ఏదో సెల్ఫ్గా ట్రీట్మెంట్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
Okay okay, అవును. ఓకే,
డ్రైవర్స్ అయితే పక్కా చేయరు, ఎందుకంటే వాళ్ళకి నెగిటివ్ కాబట్టి అది.
రైడ్ ఎండ్ చేసుకుని వెళ్ళిపోతారు.
సో ప్యాసింజర్స్ ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ఒకవేళ బై మిస్టేక్ ఇన్సిడెంట్స్ జరిగి ఉంటే కనుక, యాక్సిడెంట్స్ జరుగుంటే కనుక డెఫినెట్గా క్లెయిమ్ చేయాలంటారు.
ఎవరైతే రైడ్ తీసుకుంటున్నామో అవును, not only ఇన్సూరెన్స్, వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా బెనిఫిట్ కూడా ఉంటుంది మనకు యాక్సిడెంట్ అయింది కాబట్టి.
that వాళ్ళు ఏదైతే ఓకే ఏ నెంబర్ నుంచి అయితే ర్యాపిడో ఆర్ ఓలా ఏ సర్వీస్ అయితే అది బుక్ చేశారో ఆ నెంబర్ నుంచే క్లెయిమ్ చేయాలి అంటారు.
అంతే, మన ప్రొఫైల్ ఉంటుంది కదా, మన అకౌంట్, మనం మన అకౌంట్ త్రూ లాగిన్ అయ్యి పెట్టాలి.
Okay okay
జరిగింది మనకే కదా, ఎవరైతే ఆ ప్లేస్ లో యాక్సిడెంట్కి.
right right, thank you so much అండి. ఓకే, సో గ్రేట్ మెసేజ్ కూడా, ఎందుకంటే చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత కొంచెం ఒక రకమైన ట్రాన్స్లో ఉంటారు వాళ్ళు. తర్వాత ఫస్ట్ ఎయిడ్ ఆర్ ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత నార్మల్ అయిపోతారు. బట్ ఇట్లాగా యాప్లో ఏదైతే ఏ సర్వీస్ నుంచి అయితే మనం బుక్ చేసుకున్నామో, లేకపోతే ర్యాపిడో ఆర్ ఓలా ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగినా సరే దాంట్లోకి వెళ్ళి ఆ నెంబర్ త్రూ మనం కనుక క్లెయిమ్ చేసుకుంటే ఆ కంపెనీ నుంచి వచ్చే బెనిఫిట్స్ మనకు వస్తాయన్నమాట. సో సేఫ్గా ఫస్ట్ అయితే సేఫ్గా డ్రైవ్ చేయాలి, సేఫ్గా మనం రీచ్ అవ్వాలి. కంగారులో ఫాస్ట్గా వెళ్ళటాలు, వర్క్ ఉంది కదా అని చెప్పి ఇంకా ముందు వెనక చూసుకోకుండా వెళ్ళిపోవడాలు, అన్ని సందర్భాలు మనకి పాజిటివ్గా ఉండవు కదా. నెగిటివ్ సెన్స్లో ఉన్నప్పుడు ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ స్పీడ్ బ్రేకర్ల దగ్గర ఇవన్నీ ఒక ఎత్తు అయితే హెల్మెట్ మస్ట్ అండ్ షుడ్గా యూజ్ చేయాలి. ఏ సిచ్యువేషన్లో అయినా సరే, ఏ కండిషన్లో అయినా సరే, ఎంత టైం అయిపోతున్నా సరే హెల్మెట్ మాత్రం కంపల్సరిగా యూజ్ చేయాలి. సిటీలో ఆర్ విలేజెస్ ఎక్కడైనా సరే ప్రాబ్లం అంటే సివియర్గా అవ్వకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా హెల్మెట్ అనేది యూజ్ చేయాలి. అండ్ ఒకవేళ ఏదైనా సర్వీస్ని యూజ్ చేసుకున్నట్లయితే కనుక ఆ సర్వీస్కి మన నెంబర్ త్రూ ఏదైతే బుక్ చేసుకున్నామో మన నెంబర్ త్రూ మనం క్లెయిమ్ చేసుకుంటే బెనిఫిట్ అనేది వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ కొంచెం డ్యామేజ్ అయితే జరుగుతుంది కదా, సో అట్లీస్ట్ కొంతలో కొంత రికవరీ అవుతే మనకి హ్యాపీగా అనిపిస్తుంది కదా. రైట్, గ్రేట్ మెసేజ్. నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో హలో
హలో,
హలో అండి, నమస్తే, welcome to my dear PMC. ఎవరు మాట్లాడేది?
నేను రమేష్ అమ్మా.
రమేష్ గారు గుంటూరు నుంచి.
ఇక్కడ అత్తోట నుంచి.
ఎక్కడి నుంచి? ఓకే,
హనుమాన్ చాలీసా రమేష్.
రమేష్ గారు గుర్తున్నారు, గుర్తొచ్చారు.
చెప్పండి.
ఈరోజు ఎవరికైనా విషెస్ తెలియజేయాల్సినవి ఉన్నాయా?
ఏం లేవమ్మా, మేము ఉండేది ఇద్దరం.
ఓకే, చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్.
అమ్మా
చుట్టాలు ఉంటారు, బంధువులు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు.
ఉంటారు, ఇంకా వాళ్ళు మన వైపు చూడట్లేదు. ఇంకా అప్పుడు మరి వాళ్ళేమో మనం కన్సల్ట్ చేయట్లేదు.
ఓకే,
ఏదైనా కొంచెం అన్నా మనల్ని కేర్ చేస్తామంటే దానిలో భాగంగా అదని ఇదని మనం వాళ్ళకి చెప్పడానికి అవకాశం.
ఓకే. ఓకే.
అది వాళ్ళేమో ఇంకా ఏదో ఉన్నారు, సరే ఎప్పటికైనా వాళ్ళే ఇది అవుతారని చెప్పి నా పని నేను చేసుకుంటూ పోతున్నాను.
గ్రేట్. రమేష్ గారు, నేను ఒకటి చెప్పనా?
అమ్మ
ఇప్పుడు మనము వేరే మన బంధువులకి మనం అంటే పడట్లేదే అనుకోండి, మనం వాళ్ళ గురించి
పడటం అని కాదమ్మా, ఆ పడటం కాదు, అదంతా మామూలే. ఇప్పుడు మనం ధ్యానం చేయండి, ఆరోగ్యంగా ఉండండి అని అంటే అదేదోగా అనుకుంటున్నారు వాళ్ళు.
ఓకే. ఓకే. ఇంకా వాళ్ళ అజ్ఞానంలోనే ఉన్నారు అంటారు, అంతేనా?
అదేగమ్మ మరి. అందుకని ఆన్లైన్ మనం డిస్టర్బ్ చేయడం ఎందుకు, వాళ్ళే తెలుసుకుంటారు.
ఓకే.
మన ఇదిని చూసి వాళ్ళు ఇదవుతుంటారని చెప్పి నా వరకు నేను మాత్రం మంచి హుషారుగా భక్తి పాటలు, సినిమా పాటలు, బ్రహ్మంగారి నాటక పద్యాలు అన్నీ ఉచ్చారణ చేసుకుంటూ ఏదో ధ్యానం చేసుకుంటూ గడిపేస్తున్నాను.
సూపర్.
అది సంగతి.
సూపర్. మనకున్న ఈ కొంచెం ఈ చిన్న లైఫ్లో, ఈ చిన్న జీవితంలో ప్రతి క్షణం హ్యాపీగా ఉండటమే మనకు కావాల్సింది. సూపర్, బాగా చెప్పారు. మా కోసం ఒక పాట
అది పాడతానమ్మా.
పాడండి.
విన్నారా అలనాటి వేణుగానం మ్రోగింది మరలా, చెలరేగే మురళీ శుభలు వినిపించును కృష్ణుని కథలు. విన్నారా అలనాటి వేణుగానం మ్రోగింది మరలా, అలనాటి వేణుగానం. పుట్టింది ఎంతో గొప్ప వంశము, పెరిగింది ఏదో మరో లోకం. పుట్టింది ఎంతో గొప్ప వంశము, పెరిగింది ఏదో మరో లోకం. అడుగడుగున గండాలైనా ఎదురీది బ్రతికాడు, అడుగడుగున గండాలైనా ఎదురీది బ్రతికాడు. చిలిపి చిలిపి దొంగతనాలు చిన్ననాడే మరిగాడు. ఆనాడు ఈనాడు మమతే హరించేనులే. విన్నారా అలనాటి వేణుగానం మ్రోగింది మరలా, చెలరేగే మురళీ శుభలు వినిపించును కృష్ణుని కథలు.
అలనాటి వేణుగానం విరచించే కూటమిలో నా నిలచి, ప్రేమించే మనిషే కదా మనిషి, ఆడేది నాటకమైనా పరుల కొరకు, ఆడేది నాటకమైనా పరుల కొరకు బతికాడు ఆనాడు ఈనాడు మమతే హరించెనులే విన్నారా అలనాటి వేణుగానం మ్రోగింది మరల, చెలరేగే మురళీ శుభలు వినిపించును కృష్ణుని కథలు విన్నారా అలనాటి వేణుగానం. ఇప్పుడు మన కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్ అమ్మా, ఎలాగంటే ఇప్పుడు మన ఛానల్ వచ్చిన తర్వాత నాకు వీటన్నిటిని ఇది చేసుకుని చెప్పి పాడాలనే సంకల్పం కలిగింది.
ఓకే
దానిలో భాగంగా అన్నిటినీ చేస్తున్నాను. ఆ టోన్ అయితే అలాగే ఉంటది, అందులో ఏమి డిఫరెన్స్ ఉండదమ్మా.
ఓకే, ఆ స్పెల్లింగ్ మిస్టేక్స్ అయినా మీరు చెప్తే, ఆ స్పెల్లింగ్ మిస్టేక్స్ అయినా మీరు చెప్తే కానీ మాకు తెలియట్లేదండి. నిజంగా చాలా అంటే చాలా బాగా పాడారు.
<laughs>
Thank you, thank you so much అండి. రైట్, ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. అండ్ ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకునే, లేకపోతే ఎనీ అకేషన్ హ్యాపీగా మూమెంట్ని సెలబ్రేట్ చేసుకునే వాళ్ళందరికీ, ధ్యానమిత్రులందరికీ హనుమాన్ చాలీసా రమేష్ గారి తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి బెస్ట్ విషెస్. మరి మన విష్ లిస్ట్లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దాం. రీతు వర్మ తెలుగు మరియు తమిళ చిత్రాల్లో పనిచేసే భారతీయ నటి. లఘు చిత్రాలు మరియు సహాయ పాత్రల్లో నటించిన తర్వాత వర్మ తెలుగు చిత్రం పెళ్లి చూపుల్లో ప్రధాన పాత్రను పోషించడం జరిగింది. దీనికి ఆమెకు ఉత్తమ నటిగా నంది అవార్డు మరియు ఫిల్మ్ఫేర్ క్రిటిక్స్ అవార్డును కూడా గెలుచుకోవడం జరిగింది. సో రీతు వర్మకి బర్త్డే విషెస్ తెలియజేసేద్దాం. రీతు వర్మ, మీరు ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ అండ్ మంచి మంచి సినిమాల్లో కూడా ప్రధాన పాత్రల్లో నటించాలని, మంచి పేరు తెచ్చుకోవాలని ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి మీకు birthday wishes. Many more happy returns of the day Ritu Varma. Pelli Choopulu మూవీలో రీతు వర్మ నటన చాలా బాగుంటుంది. ఒక పొగరు ఉన్న అమ్మాయిలాగా చాలా అంటే చాలా బాగా, అంటే తన కింద వర్క్ చేసే వాళ్ళ విషయంలో కానివ్వండి, లేకపోతే ప్రాజెక్ట్స్ తెచ్చుకునే విషయంలో కానివ్వండి, చాలా అంటే చాలా డీసెంట్ రోల్లో ఆమె నటించడం జరిగింది. అందుకే Nandi award, Filmfare critics award కూడా గెలుచుకోవడం జరిగింది. చాలా మంచి మంచి నటనను తను కనబరచడం జరిగింది. ఇలాంటి మూవీస్ ఇంకా మరెన్నో చేయాలని, అండ్ బర్త్డేస్ విషయానికి వస్తే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని once again many more happy returns of the day my dear PMC తరపు నుండి. మరి నెక్స్ట్ విష్ లిస్ట్లో ఎవరిది ఉందో విషెస్ చూసేద్దాం. ప్రశాంత్ రాజ్ కన్నడ సినిమాల్లో తన కృషికి ప్రసిద్ధి చెందిన భారతీయ చిత్ర దర్శకుడు మరియు స్క్రీన్ రైటర్. అతను 2009లో లవ్ గురువుతో దర్శకుడిగా అరంగేట్రం చేశారు. తన బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో
హలో,
హలో అండి, నమస్తే. Welcome to my dear PMC.
good morning ma'am, చెప్పండి.
Good morning, very very good morning, happiest morning. మీ పేరు?
నా పేరు సాహిత్య రూప అండి.
సాహిత్య రూప గారు, నమస్తే.
నమస్తే.
మిమ్మల్ని సాహిత్య అని పిలవచ్చా?
Yeah, done.
Okay, సాహిత్య గారు ఏం చేస్తూ ఉంటారు?
హౌస్ వైఫ్ అండి.
House wife. Okay, ఈరోజు బర్త్డేస్ కానీ పెళ్లి రోజు విషెస్ కానీ ఎవరికైనా తెలియచేయాల్సింది ఉందా?
ఈ రోజు ఏం లేవు, కానీ ఈ మంత్ 16th కి మా అక్క వాళ్ళ బాబుది మ్యారేజ్ ఉంది.
ఓకే
వాళ్ళకి అడ్వాన్స్ విషెస్ చెప్పండి.
ఓకే, షూర్. ఫస్ట్ మీరు చెప్పండి.
Vamsi Krishna and Sravani, advance wish you happy marriage life
Okay, Sahitya Roopa గారి తరపు నుండి, especially my dear PMC తరపు నుండి అడ్వాన్స్ హ్యాపీ యానివర్సరీ.
నా తరపున. సాహిత్య రూప. yeah,
సరే సాహిత్య గారు, హౌస్ వైఫ్ అంతేనా?
చెప్పండి.
ఓకే, ఏంటి జాబ్ చేయాలని కానీ లేకపోతే జాబ్ చేసే ఉద్దేశం కానీ అట్లాంటివి ఏం లేవా?
ఉన్నా మ్యామ్, కానీ కాకపోతే నేను ఇంటర్ వరకే చదువుకున్నాను.
ఓకే
సో ఏం చేయలేక ఇంట్లో చిట్స్ వేస్తూ ఉంటాను అనమాట.
ఓకే, నన్ను ఫస్ట్ మ్యామ్ అనుకుంటా విద్య అని పిలిస్తే బాగుంటుందేమో.
ఓకే విద్య గారు, చెప్పండి.
ఇప్పుడు బాగుంది. ఓకే, సో ఏదో ఒకటి అయితే చేస్తున్నారు,
యా, డన్.
ఏదో ఒక వర్క్ అయితే హ్యాపీగా చేసుకుంటున్నారు.
అవును,
మీకు ఏదన్నా ఒక ఆశ, కోరిక ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా? లైక్ నేను ఇలా జాబ్ చేయాలి, లేకపోతే ఇందులో బాగా రాణించగలను కాబట్టి ఇది ట్రై చేయాలి, లేకపోతే తీరని కోరిక ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా మీకు?
అలాంటివి ఏం లేవండి. మా పిల్లల్ని బాగా చదివించుకుని వాళ్ళ హైట్స్ లో ఉంటే చూడాలని కోరిక, అంతే.
సూపర్ సూపర్, అదే హ్యాపీ.
Yeah,
మీకు belated happy women's day.
thank you, wish you the same Vidya.
Thank you, thank you so much. మాకోసం ఒక పాట పాడొచ్చు కదా సాహిత్య గారు?
ఇప్పుడు బాగాలేదండి, త్రోట్ బాగాలేదు కొంచెం.
అలా ఏం అనిపించట్లేదు నాకు, తప్పించుకోవడానికి రీజన్ చెప్తున్నట్టుంది.
అదేం లేదు విద్య గారు.
అంతేనా? అయ్యో, మీ next టైమా?
Next time I will try.
ట్రై నెక్స్ట్ టైమా? ఆ ట్రై ఏదో ఇప్పుడే చేయొచ్చు కదా.
మీరు దడుచుకొని అంటే పాడతాను.
తప్పకుండా, అస్సలు మేము ఎంకరేజ్ చేస్తామే తప్ప మేము దడుచుకుని పారిపోవటాలు ఏమి ఉండవు మాకు అసలు. పాడండి మాకోసం. అన్నమయ్య కీర్తన ఏమైనా పాడతారా?
ఒక్క 2 లైన్స్ అంతే.
Okay done.
Okay. నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ. Yeah, that's all.
ఇది టూ Much.
Thank you.
2 లైన్లు అంటే కరెక్ట్గా పెట్టుకుని మరి 2 లైన్లు పాడడం
అంతే వచ్చు మ్యామ్.
అంతే వచ్చా? సరే, ఎక్కడే
కొంచెం షై ఫీల్ అవుతున్నాను.
ఏంటిది భయమా?
షై ఫీల్ అవుతున్నా కొంచెం.
షై ఫీల్ అవుతున్నారా? అబ్బాబ్బాబ్బా, అసలు సూపర్ అబ్బా మీరు.
పాపం నా వాయిస్ ఏం దడుచుకుంటారేమో అని కొంచెం భయం అంతే.
నేనే చెప్తున్నాను కదా, మన కాలర్స్ అందరూ చాలా అంటే చాలా బాగా పాడతారని నమ్మకం నాకు చాలా ఎక్కువ. అండ్ మీరు 2 లైన్సే పాడినా చాలా బాగా పాడారు.
So thank you so much.
ఇలాగే ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, my dear PMC call చేస్తూ పాడుతూ ఉండండి, మీకు అదే పెద్ద ప్రాక్టీస్ అయిపోతుంది నాకు తెలిసి.
తప్పకుండా తప్పకుండా విద్య గారు.
Thank you, thank you so much అండి కాల్ చేసినందుకు. రైట్, ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. అండ్ 16th ఎవరైతే మ్యారేజ్ చేసుకుంటున్నారో మీ అక్క వాళ్ళ బాబు అని చెప్పారు కదా, తనకి బెస్ట్ విషెస్. రైట్, మరి మన విష్ లిస్ట్లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దాం. ఆర్పి పట్నాయక్ ఒక భారతీయ సంగీత స్వరకర్త, గాయకుడు, నటుడు, స్క్రీన్ రైటర్ మరియు చలనచిత్ర దర్శకుడు. అతను తెలుగు, కన్నడ మరియు తమిళ భాషా చిత్రాల్లో కూడా వర్క్ చేశాడు. అతడు 3 ఫిల్మ్ఫేర్ అవార్డులు మరియు 3 నంది అవార్డులను కూడా గెలుచుకోవడం జరిగింది. సో ఆయన బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. మరి నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూసేద్దాం. పిఎంసికి విశేష సేవలు అందించిన శ్రీనివాసులు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కుటుంబ సభ్యులు మరియు పిఎంసి. శ్రీనివాసులు గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. మరి నెక్స్ట్ విషెస్ పిఎంసికి విశేష సేవలు అందించిన ఎస్ పిచ్చిరెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు పిఎంసి. పిచ్చిరెడ్డి గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న అమెరికా డబ్లిన్ అర్బర్ ఎల్ఎన్కి చెందిన మోర్ల యశ్వితకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు తల్లి మన్విత, తండ్రి రాజేష్, నానమ్మ మంగమ్మ, తాతయ్య శ్రీనివాసరావు, బాబాయ్ సాయిరాం, బోనకల్ ఖమ్మం స్పిరిచువల్ సొసైటీ, బోనకల్ ప్రకృతి మాత పిరమిడ్ ధ్యాన బంధుమిత్రులు మరియు పిఎంసి. బేబీ మోర్ల యశ్విత, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ బోనకల్ ప్రకృతి మాత పిరమిడ్ ధ్యాన బంధుమిత్రులు and Bonakal Khammam spiritual society and PMC తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. సో చూసారు కదండి, ఇది ఇవాళ my dear PMC కార్యక్రమ విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. Take care, bye.
My dear PMC, my dear PMC, my dear PMC.